హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, మనందరికీ తెలుసు తెలంగాణలోనైతే గనక మహిళలకు ఉచిత బస్ సౌకర్యం అయితే కల్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించారు. అలా ముందుగా అయితే కనుక కర్ణాటక ప్రాంతంలో అయితే ఉచిత బస్సు సౌకర్యం అయితే పెట్టారు. ఇక తెలంగాణలో కూడా ఈ బస్సు సౌకర్యం అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏపీలో అయితే కనుక ఎన్నికల వారాల్లో భాగంగా ఏపీలో కూడా ఉచిత బస్సు అయితే కనుక పెడతారు అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏపీలో ప్రస్తుతానికి వీళ్ళందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం అయితే కల్పిస్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కొంతమందికి ఉచిత బస్సు సౌకర్యం అయితే కల్పించింది ఏపీ ప్రభుత్వము. ఎవరికి అని చూసుకున్నట్టయితే ఏపీలో పదవ తరగతి ఇంటర్ వొకేషనల్ పరీక్షలు రాయబోతున్న విద్యార్థులందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూ ఏపీఎస్ఆర్టీసీ నిర్ణయం తీసుకుంది. పరీక్షలు జరిగినన్ని రోజులు కూడా పరీక్షా కేంద్రాలకు చేరుకునేందుకు ఉచిత ప్రయాణానికి అవకాశం కల్పించారు. విద్యార్థులు హాల్ టికెట్లు చూపిస్తే చాలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. ఏపీఎస్ఆర్టీసీ ఎండీ అయితే ఈ విధంగా తెలిపారు. హాల్ టికెట్లు చూపించి విద్యార్థులందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చని. ఇక అలాగే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణ సదుపాయం కల్పిస్తున్నట్లు వెల్లడించారు. కాగా టెన్త్ పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు జరగనున్నాయి. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి ఒకటి నుంచి ఇరవయో తేదీ వరకు జరగనున్నాయి. ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. వొకేషనల్ ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి ముప్పయో తేదీ వరకు జరగనున్నాయి. సో వీటితో ఈ ఈ పరీక్షలు జరిగిన అన్ని రోజులు కూడా విద్యార్థులందరికీ కూడా హాల్ టికెట్ చూపిస్తే ఉచిత బస్సు సౌకర్యం అయితే పొందవచ్చు.